నమస్కారం. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగు పాఠం మహైక. కవి కవిరాజమూర్తి. తెలుగు సాహిత్యంలో విస్మరణకు గురైన కవులలో కవిరాజమూర్తి ముఖ్యుడు. ఈయన అసలు పేరు సర్వదేవభట్ల నరసింహమూర్తి. పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం అక్టోబర్లో ఖమ్మం జిల్లా పిండిప్రోలు గ్రామంలో జన్మించాడు. ఈయన బాల్యం, విద్యాభ్యాసం ఖమ్మంలోని మామిళ్లగూడెంలో సాగింది. ఉన్నత కుటుంబంలో పుట్టిన ఆనాటి నియంతృత్వ భూస్వామ్య అధికారుల పీడనలకు వ్యతిరేకంగా పోరాడాడు. స్వాతంత్ర్య సమరంలో పాల్గొని హైదరాబాద్, గుల్బర్గా జైళ్లలో శిక్షను అనుభవించిన ఉద్యమ రచయిత. రైతుల పక్షాన, అణగారిన పీడిత ప్రజల పక్షాన మధ్యతరగతి జీవుల ఆవేదనను వినిపించడం కోసం రచనలు చేశాడు. ఖమ్మం జిల్లాలో ప్రజా సాహిత్య పరిషత్తు స్థాపించి కొత్త తరంలో సాహిత్య చైతన్యానికి పాటుపడ్డాడు. తెలుగు వచన కవితారంగంలో దీర్ఘ కవితలు రాసిన తొలితరం కవులలో అగ్రగణ్యుడు కవిరాజమూర్తి. ఈయన రచించిన మహైక, ప్రణుతి, మానవ సంగీతం అనే మూడు దీర్ఘ కవితా సంపుటాలు విమర్శకుల ప్రశంసలు అందుకున్నాయి. తన ఇరవై ఒకటవ ఏట ఉర్దూలో రాసిన my Garib who గొప్ప నవలగా గుర్తింపు పొందింది. దీనిని అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూకు అంకితమిచ్చాడు. ఈ నవలను గిడుతూరి సూర్యం తెలుగులోకి అనువదించాడు. హీరాలాల్ మోరియా ఉర్దూలో రాసిన కావ్యాన్ని మహాపథం పేరుతో కవిరాజమూర్తి తెలుగులోకి అనువదించాడు. గాంధీజీ దివ్య చరిత్రను స్మరిస్తూ జముకుల కథారూపంలో రచించాడు. ఉర్దూలో లాహుకే లఖీర్, అంగారే, తెలుగులో చివరి రాత్రి, మొదటి రాత్రి, జారుడుబండ నవలల్ని అందించాడు. తెలుగులో నవయుగశ్రీ పేరుతో గేయాలను, ఉర్దూ పారసీ కవుల గజళ్లను మధుధారలు పేరుతో ముక్తకాలుగా ప్రచురించాడు. ఇతివృత్తంలో అభ్యుదయ భావాలే కాదు, కవితాభివ్యక్తిలోనూ ఆధునికతను కోరుకుంటూ ప్రయోగాత్మక పద్ధతిలో నడిచిన వైవిధ్య కవి ఇతడు. భావస్పష్టత, సంక్షిప్తత, సాంద్రత ఈయన రచనల్లోని ప్రధాన గుణాలు. తిరుగుబాటు సాహిత్యంలో ధృవతార అని దాశరథి చేత ప్రశంసలు అందుకున్న కవి కవిరాజమూర్తి.
పాఠ్యభాగ నేపథ్యం. వచన కవితా ప్రక్రియలో వెలువడిన దీర్ఘకావ్యం మహైక. ఇది పంతొమ్మిది వందల యాభై మూడు సెప్టెంబర్లో ప్రచురితమైంది. మహైక కావ్యం సామాన్య మానవుడు, కవి, కార్మికుడు, పతిత పాత్రల పరస్పర సంభాషణలతో నడుస్తుంది. నాగరిక సమాజంలో తామనుభవిస్తున్న కష్టాలను, వేదనలను నిరాశతో, నిట్టూర్పులతో కవికి నిర్వేదంగా నివేదించుకోవడం ఈ కావ్యంలోని మొదటి ప్రాధాన్య అంశం. సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వారిని ఓదార్చుతూ మనిషిపై విశ్వాసం కోల్పోకుండా ఒక విముక్తి మార్గాన్ని విప్లవాత్మక ధోరణిలో ప్రకటిస్తాడు కవి. భవిష్యత్తుపై ఆశను ప్రేరేపిస్తూ, మానవీయ విలువలు పెంపొందిస్తూ అసమానతలు లేని సోషలిజానికి దారులు చూపుతుంది మహైక. ఈ దీర్ఘ కవితకు ముందు మాట రాసిన బెల్లంకొండ రామదాసు, రెంటాల గోపాలకృష్ణలు మహోజ్వలమైన ఈ మహైక కావ్యం చదువుతున్న చదివినప్పుడు ఏదో నూతన లోకాన్ని చూసినట్టుంది, గొప్ప కావ్యధోరణి కనిపించింది. మహైకను చదువుతుంటే టిఎస్ ఇలియట్ వేస్ట్ ల్యాండ్ జ్ఞాపకం వస్తుంది. అభ్యుదయ కవులలో మహాకవి సూచనలు అనేకుల్లో ఉన్నాయి. ఈ సూచనలు మూర్తిలో విస్పష్టంగా కనిపిస్తున్నాయి. చిలీ దేశ మహాకవి పాబ్లో నెరుడా ఎలాంటివాడో తెలంగాణ కవుల్లో మూర్తి అలాంటివాడు అని కవిరాజమూర్తిని ప్రశంసించారు. ఈ కావ్యాన్ని తెలంగాణ యోధుడు సర్దార్ జమలాపురం కేశవరావుకు అంకితమివ్వడంలోనే కవి దృక్పథం అర్థమవుతుంది. ఈ పాఠ్యభాగం మహైక కావ్యము నుండి స్వీకరించబడింది. పాఠ్యభాగం. తోటమాలి బలిదానం చేస్తేనే పువ్వులు పరిమళాల నీవగలవు. తోటమాలి బలిదానం చేస్తేనే పువ్వులు పరిమళాల నీనగలవు. మానవుడు కలవాలి మానవుణ్ణి, తిడితే ఏం లాభం కనిపించని దేవుణ్ణి. ఆకాశానికి శోభ చందమామ, మినుగురుతో విద్యుత్ కాంతులు ప్రసరించవు. మారాలి నేటి నాటు వ్యక్తి, కాకుంటే లేదన్నటికీ విముక్తి. మానవునికి మానవుడే ధ్యేయం, మానవత్వమే మానవ జాతికి శ్రేయం. చరిత్రలు మన ఉనికికి కావు ప్రమాణం, ధరిత్రిని వెనక్కి నెట్టి చేయాలి ప్రయాణం. మనం కోరే క్షణం శాంతి, జగత్ కళ్యాణానికి కాదు క్రాంతి. మన కాళ్లల్లోని బొబ్బలు దౌర్జన్యానికి చావు దెబ్బలు. ఆకాశంలో ఎగిరే కీరం, ఎల్లప్పుడూ తిరిగే గోళం, మధుర గీతికలు పాడేగళం, విశ్రాంతిని కోరవు నిజం. యుగ యుగాల నైరాశ్యం మన బ్రతుక్కి యమపాశం, తరతరాల ఈ శాంతం మన జీవిత ఆశాంతం. అడుగు అడుగు కదలికలో అవనీ గర్భం కంపించాలి, మన కన్నుల కాంతి ప్రసరణతో కాలగమనం క్షణమాగాలి. అన్నలు చేతుల్లో చేతులు కలపండి, విశ్రాంతిని విసర్జించి నడవండి.
అన్నలు చేతుల్లో చేతులు కలపండి, విశ్రాంతిని విసర్జించి నడవండి. అక్కలు ఆహ్లాద గీతికలు ఆలాపించండి, ఆనందంతో కందళిస్తూ కదలండి. అక్కలు ఆహ్లాద గీతికలు ఆలాపించండి, ఆనందంతో కందళిస్తూ కదలండి. మన అందరి ఏకత్వం పృథ్వీకి నవ్యత్వం. అన్నలు విన్నారా, అక్కలు విన్నారా? ఉదధి నీరు అంతటా ఉప్పే, మండే మంట అంతటా నిప్పే. ఆకలికి అన్నం కోరడం ఒప్పే, దౌర్జన్యం ప్రతి దేశంలో తప్పే, నిర్వీర్యత ప్రాణానికి ముప్పే. సప్తరంగుల సంగమమైన ఇంద్రధనుస్సు ఛాయ ఒకటే. సప్తరంగుల సంగమమైన ఇంద్రధనుస్సు ఛాయ ఒకటే. ఏడు రంగుల కూడిక అయినా భానుకాంతి తెలుపే. రంగులు వేరైనా నరజాతి సరంగు మానవత్వమే. చంద్రికలను వెదజల్లే చందమామ నలుపైన చంద్రుడు నలుపని మనమనగలమా? చంద్రికలను వెదజల్లే చందమామ నలుపైన చంద్రుడు నలుపని మనమనగలమా? రంగులు జాతులు కావు మనకు జ్ఞాతులు. కుండలు వేరైనా మృత్తిక ఒకటే. కొమ్మలు రెమ్మలు వేరైనా ఏకవృక్ష భాగాలే. మనమంతా మానవులం, కలయికలో ఉంది బలం. మనలో మన చీలిక మన పతనానికి ఏలిక, మనలో మన చీలిక మృత్యుదేవికి నాలుక. ఆశాపాశాలతో బ్రతకాలి మనం, అంబరాన్ని చుంబించాలి మనం, అనంత విశ్వాన్ని శాసించాలి మనం. అఖిల జగత్సోదరుల కలవాలి మనం. భానోదయం కాకపోదు, నేటి చీకటి రేపు రాదు. చేతికి చేయి కలిస్తే రెండవక మానవు. భానోదయం కాకపోదు, నేటి చీకటి రేపు రాదు. చేతికి చేయి కలిస్తే రెండవక మానవు. మానవుడు మానవుణ్ణి కలిస్తే బాధలు తీరకపోవు. మానవుడు మానవుణ్ణి కలిస్తే బాధలు తీరకపోవు.